నిజంగా పిల్ల పిల్లగా నచ్చుకుంటే పెళ్లి చేస్తారు. సరే, అది సాంప్రదాయబద్ధంగా నీ దండం పెట్టి మరి చెడ్డో పడ్డో వ్యవహారం కాపురం చేసుకుంటారు, నిండు నూరేళ్ళు బతకాలని ఆశీర్వదిస్తారు. మరి బొమ్మల పెళ్లి చేస్తున్నారట ఆదిలాబాద్ జిల్లాలో. మరి బొమ్మల పెళ్లిలు ఎందుకు చేస్తున్నారు అంటే, ఈ బొమ్మల పెళ్లిలు చేస్తేనే వాళ్ళకు ఏ నొప్పి రోగాలు ఉండయట, పానాలు మంచిగా ఉంటాయట, పాడి పంటలు కూడా ముద్దుగా పండుతాయట. నువ్వు ఏ కాకపోతే ఇను.
ఇప్పుడు లోకం మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎన్ని తీర్ల వ్యవహారం నడుస్తుంది? పిల్ల మంచిదేనా, పిల్లగాడు బుద్ధిమంతుడేనా, పిల్ల ఏం చదివింది, పిల్లకు ఏమన్నా వంక ఉందా, పిల్లగాడు ఏమన్నా నౌకరు చేస్తుండా, ఇగో గిట్లా నానా రకాలుగా ఆలోచించి పిల్లకు పిల్లగానికి కళ్యాణం చేస్తారు. ఇక మనకి ఆదిలాబాదు జిల్లా కౌటాల మండలము తాటిపల్లి గ్రామంలో బొమ్మల పెళ్ళిలు, ఆ బొమ్మల పెళ్ళిలు బాజా భజంత్రీలతోటి బ్రహ్మాండంగా చేస్తారట నుల్లా. మరి ఇక్కడ బొమ్మల పెళ్ళిళ్ళు కూడా ఇంత ఘనంగా ఎందుకు చేస్తారంటే, ఈ బొమ్మల పెళ్ళిళ్ళు చేయడం వలన ఊరోళ్ళ కాట అస్సలు రోగాలే రావాడనుల్లా. ఇక పాడి పంటలు అయితే నీ దండం పెడితే పచ్చగా పసరిల్లి బగ్గవంతయాట. అగ్గో గందుకే ప్రతి ఏటా ఈ ఊరోళ్ళు భోజనాలు కమ్మటి విందులు పెట్టి బొమ్మల పెండిలు ఓ అంగరంగ వైభవంగా చేస్తారట నుల్లా, ఊరు వాడ మురిసిపోయేటట్టుగా. అంటే చూడు పిల్ల పిల్లగాళ్ళకమన్నా ఇంత ముద్దుగా చేస్తారో చేయరో కానీ బొమ్మల పెళ్ళిళ్ళు మాత్రము ఈ ఆదిలాబాద్ వాళ్ళు ఓ అసలు ఇక మురిపమే కాదట, వాళ్ళ సంబూరమే కాదట, అంత ముద్దుగా చేస్తారట నుల్లా.